Telangana లో తొలిసారి జనగణన అంటూ అందులో భాగంగానే కులగణన సైతం రెండు కలిపి నిర్వహించడం దేశంలో ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు సర్వే. ఇది రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే survey. So twenty twenty six April నుంచి సెప్టెంబర్ వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, మరో పదిహేను రోజుల్లో నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ వివరాల సేకరణ, డెబ్బై ఐదు వేల బ్లాకుల్లో గూగుల్ మ్యాపింగ్ పూర్తి, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధానాల్లో సెన్సస్ సర్వే, ఒక్కో ఎన్యూమరేటర్కు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇండ్ల కేటాయింపు, రాష్ట్రాల కులగణన జాబితాను పరిగణలోకి తీసుకొని కేంద్రం అంటూ ఇక రాష్ట్రాల కులగణన జాబితా ఏదైతే ఉందో అంటే మన రాష్ట్రం చేపట్టినటువంటి ఆ కులగణని పరిగణలోకే తీసుకుంటలేదట. మరి ఎట్లా ఎట్లా ముందర పోతుంది మరి? ఇప్పుడు మనం అంత ఖర్చు పెట్టి అంతమంది ఎన్యూమరేటర్లను పెట్టి దేశంలో మా రాష్ట్రమే మొదటిసారిగా చేస్తూ ఉందని చెప్పి మరి చేసిన తర్వాత ఆ రిపోర్ట్ని ఇలా కేంద్రం పట్టించుకుంటలేదు అంటే ఇక అసలు ఆ సమన్వయం ఏంటిదో అర్థమవుతూ ఉంది. దీన్ని బట్టి ఉట్టిగా ఏమంటారు కదా, వ్యయ ప్రయాసాల కోర్చి మరి చేస్తే అటు డబ్బులు బాయే ఇటు పని బాయే అన్నట్టు మరి దాని ద్వారా స్థానిక సంస్థల రిజర్వేషన్లను డిక్లేర్ చేసుకోవచ్చు అనుకుంటే అది ఇంకా డిలే అయ్యేటట్టు కనిపిస్తూ ఉంది. ఇగో కొత్త స్థానిక సంస్థల ఏర్పాటుకు ముప్పైవ తేదీ వరకే ఛాన్స్ అంటూ కొత్త స్థానిక సంస్థల ఏర్పాటుకు ఈ ముప్పైవ తేదీ వరకే ఛాన్స్ అని చెప్పి ఇక్కడ వచ్చింది. Telangana లో జనగణనతో పాటు అందులో భాగంగానే కులగణన చేపట్టేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ప్రత్యేక telangana రాష్ట్రంలో తొలిసారి జనగణన జరుగుతుండడంగా అయితే సెన్సస్ ఇది యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం చేపట్టే సెన్సస్ ఇది. సో ప్రత్యేక they Telangana రాష్ట్రంలో తొలిసారి జనగణన జరుగుతుండగా దేశానికి స్వాతంత్రం వచ్చాక ఇది ఎనిమిదోసారి. జనగణన ప్రక్రియ మొదలయ్యాక పదహారవసారి పదహారవసారి సెన్సస్ ప్రక్రియను చేపట్టున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చాక తొలిసారి జనగణనతో పాటు కులగణన కూడా చేయనున్నారు. Telangana ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జనగణన Telangana రాష్ట్రంలో జనగణన చేపట్టడం ఇదే తొలిసారి. అయితే ఇందుకోసం రాష్ట్రంలో ఏరియా మ్యాపింగ్ అధికారులు ఇప్పటికే పూర్తి చేశారు. డెబ్బై ఐదు వేల బ్లాక్లను సైతం గుర్తించారు. ఒక్కో ఎన్యూమరేటర్కి నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇండ్ల జనగణన చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్లో house hold mapping, twenty twenty seven ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు కుటుంబ సర్వే నిర్వహించనున్నారు. జనాభా లెక్కలు ప్రారంభించిన నాటి నుంచి ఈ తేదీలను ఫాలో అవుతున్నారు. అయితే ఇక్కడ ఒక వార్త ఏంటిదంటే డీలిమిటేషన్కు లైన్ క్లియర్, మహిళా రిజర్వేషన్కు సైతం వచ్చే ఎన్నికల నుంచి అమలు. అయితే Telangana లో లోక్సభ అసెంబ్లీ స్థానాల పెంపు వ్యూహాత్మకంగానే ట్వంటీ ట్వంటీ సెవెన్ జనగణన చేపట్టిన కేంద్రం అంటూ ఇక డీలిమిటేషన్కి లైన్ క్లియర్ కాబోతుంది అని ఒక సూత్రప్రాయమైనటువంటి నిర్ణయాన్ని ఇక్కడ చెప్తున్నట్టుగా మహిళా రిజర్వేషన్ కూడా. అట్లే రెండు దశల్లో జనగణన. ఈ సెన్సస్ అనేది టూ టైప్స్ అవుతుంది, అంటే టూ టైమ్స్ అవుతుందట రెండు దశల్లో. సో పదహారున గెజెట్ విడుదల, రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటవ తేదీలోపు పూర్తి. లెక్కింపు కోసం ప్రత్యేకంగా మొబైల్ అప్లికేషన్ వచ్చే నెల ఇరవై ఒకటి నుంచి పార్లమెంటు సమావేశాలు అంటూ ఇక్కడ దేశంలో జనగణనకు సంబంధించినటువంటి ఈ వార్త. అయితే మొట్టమొదటిసారిగా జనగణనతో పాటు కులగణన కూడా అవుతా ఉంది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అని చెప్పడానికి ఈ వార్తను ఇంత ప్రముఖంగా రాశారు.